Hello Telugu Vision members, నేను మీ కౌశిక్. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఇంతకుముందు ఎపిసోడ్లో మన iPhone గురించి చాలా తెలుసుకున్నాం. సో
Home.
iPhone ఎలా వాడాలి చూసారా, ఎలిక్వెన్స్ వస్తుంది iPhone ఎలా వాడాలి అనగానే.
Pause. Button. Settings.
సో iPhone ఎలా వాడాలి, సింగిల్ ఫింగర్ జెస్చర్స్ ఎలా వాడాలి చాలా తెలుసుకున్నాం. తెలుగులో చదవాలనేది తెలుసుకున్నాం. తెలుగులో రాయగలమా, అసలు యాపిల్లో ఆప్షన్ ఉందా, అసలు iPhone తీసుకొని వేస్టా ఏంటో తెలీదు. బట్ iPhone లో తెలుగు రాయొచ్చు. సో ఎలా ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాం.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఓకే, సో ఇప్పుడు ఫస్ట్ మనం సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. సో సెట్టింగ్స్ దగ్గర ఫింగర్ ఫోకస్ ఉంది, డబుల్ టచ్ చేద్దాం.
Settings. Kaushik Raghavendra. Apple.
So settings నా ఇది యాపిల్ అకౌంట్, యాపిల్ ఐడి చదువుతుంది. సో డైరెక్ట్ జనరల్కి వెళ్దాం.
Battery. General. Button.
Okay, ఇది నేను ఎక్స్ప్లోర్ బై టచ్ వాడానండి, స్వైప్ వాడలేదు. So double touch కీబోర్డ్కి వెళ్దాం.
General. Heading. CarPlay. Off. Date. Diction. Font. Keyboard. Button.
So ఇక్కడ డబుల్ టచ్ చేద్దాం.
Keyboards. Two. Button.
రెండే రెండు కీబోర్డులు ఉన్నాయండి. అవి ఏంటంటే ఒకటి ఇంగ్లీష్ ఇండియా, తర్వాత emoji keyboard. So double touch చేస్తున్నా ఇక్కడ.
WhatsApp.
So
Emoji. Actions available.
Emoji ఉంది. సో దీన్ని మనం డిలీట్ చేయొచ్చు, బట్ మనకి ఎమోజీ కావాలి కాబట్టి పెట్టుకుందాం.
English. India.
English India ఉంది, దీన్ని కూడా డిలీట్ చేయొచ్చు.
Button.
సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, యాక్షనబుల్ యాక్షన్ are available అన్నదంటే మీరు swipe up swipe down one finger చేయొచ్చు, లేదా flick up flick down. So ఈరోజు నుంచి ఫ్లిక్ అనే పదాన్ని మనం అలవాటు చేసుకుందాం iPhone యూజర్స్ అందరూ, ఓకేనా?
Emo- add new keyboard.
Double touch చేస్తున్నాను.
Button. Cancel. Button.
So ఇక్కడ చాలా ఉంటాయి, మరాఠీ అంట, అస్సాం అంట. అస్సాం యాడ్ చేసుకుందాం, ఎందుకు అస్సాంకి వెళ్ళడానిక వద్దులే, మన తెలుగు యాడ్ చేసుకుందాం.
Add. Dictate.
చూడండి సెర్చ్ ఉంది ఇక్కడ, సెర్చ్ చేసుకోవచ్చు, Dictate చేసుకోవచ్చు.
Search. Search field. Dictate. Button.
ఇక్కడ డిక్టేట్ అంత ఉపయోగపడదండి. ఇక్కడ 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 కొన్ని Suggestions వస్తాయి, English India, Assamese, Bangla,
Suggested keyboards. Heading. English, India, Assamese, Bangla, Bodo, Dog, Bodo, Dogri, Devanagari, Gujarati, Hindi,
ఇదేదో తెలియదండి నాకు కూడా, Gujarati, Hindi. మన తెలుగు వెతుకుదాం.
Punjabi, Sanskrit,
చూడండి సాంస్క్రిట్, ఎవరికైనా సాంస్క్రిట్ వస్తే కొంచెం టైప్ చేయండి, ట్యూటోరియల్ చేయండి ఎవరన్నా.
San, Sindhi, Sindhi, Devanagari, Tamil,
so Sindhi ఉంది, తమిళ్ ఉంది. నెక్స్ట్ ఏది రావాలి,
Telugu.
అది తెలుగు వచ్చింది కదా. సో ఇప్పుడు డబల్ టచ్ చేద్దాం.
Selected.
Add to English, India, keyboard.
So ఇక్కడ యాడ్ ఇంగ్లీష్ ఇండియా కీబోర్డ్ అని ఉంది. సో ఇది ఏంటంటే ఇంగ్లీష్ కీబోర్డ్ ఉంటుంది కదండి, ఇంగ్లీష్ ఇండియా కీబోర్డ్ ఉంది కదా మన దాంట్లో. సో ఇప్పుడు నేను all of a sudden <clears throat> add చేసేసానంటే next keyboard open చేయగానే వాయిసెస్లో రౌటర్లో వాయిస్ యాడ్ చేసుకుంటాం. గీత, వాణి, మనకి ఎన్ని వాయిస్ అన్నా పెట్టుకోవచ్చండి. సో యాడ్ చేసుకున్న తర్వాత గీత మీద ఫోకస్ చేసి టైప్ చేస్తే సజెషన్స్ వస్తాయి, బట్ అంత యాక్యురేట్గా ఉండవు, నాకు నచ్చలేదు. అందుకే నేను దాన్ని స్కిప్ చేసి యాడ్ న్యూ కీబోర్డ్ మీద డబుల్ ట్యాప్ చేస్తాను, ఫ్లిక్ రైట్ చేసి.
Add new keyboard.
So double tap చేద్దాం.
Selected. Add new keyboard.
ఓకేనండి. సో ఇప్పుడు ఇక్కడ లేఅవుట్ వస్తుంది. సో ఫస్ట్ ట్రాన్స్లిటరేషన్ కీబోర్డ్ అంటే ట్రాన్స్లేట్ అవుతుంది. మనం ఏఎన్డిఏఆర్యు అందరూ. సో అక్కడ సజెషన్స్ వస్తాయి, అక్కడ డబుల్ టచ్ చేస్తే తెలుగులో నీట్గా టైప్ అయిపోతుంది అన్నమాట. సో ఇది ట్రాన్స్లిటరేషన్ కీబోర్డ్ సింపుల్గా చెప్పాలంటే. అమ్మ రాస్తే ఏఎంఎంఏ అంతే, పైన సజెషన్ ఉంటుంది, అదే చూసుకుంటుంది.
WhatsApp. Now.
సో <clears throat> ఇప్పుడు రైట్ ఫ్లిక్ రైట్ చేద్దాం.
Layout. Heading. Trans. Inscript.
InScript unique code అండి. ఇప్పుడు మన ఆఫీసెస్లో చాలామంది పనిచేస్తున్నారు, సచివాలయంలో కావచ్చు, బ్యాంక్స్లో కావచ్చు. మీరు ఎవరన్నా తెలుగు టైపింగ్ అంటే అబ్బా ఈ విండోస్ ల్యాప్టాప్ వాడాలి, మరీ iPhone వాడాలి, ఇంత కాస్ట్ పెట్టి iPhone లేదనుకోకుండా ఇన్స్ ఇన్స్క్రిప్ట్ అంటే యూనిక్ కోడ్ అండి, యూనివర్సల్ కోడ్. మీరు ఇక్కడ తెలుగులో రాసి ఈ ఇన్స్క్రిప్ట్ కీబోర్డ్లో రాసి పంపిస్తే మీ మీరు మీ పై అధికారులకు పంపిస్తే వారు కూడా వాళ్ళ సిస్టంలో ఓపెన్ చేసి చదువుకోవచ్చు. So that is the InScript code అన్నమాట. So next alphabetical.
Alphabetical dot.
So ఈ ఆల్ఫాబెటికల్లో ఏమవుతుందంటే ఏఎస్డిఎఫ్ లాగా ఉండదండి లేఅవుట్, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కాకపోతే ఆ ఆ ఇ ఈ ఉ ఊ అన్నీ సపరేట్గా ఉంటాయి, మనం పెద్ద ట్రాన్స్లేషన్ అవసరం లేదు. మనకి సైటెడ్లో రాస్తారు కదా ఊరు, ఊ రా ఊ. సో మనకు వన్ టూ ఫైవ్ సిక్స్ ఊ, వన్ టూ త్రీ ఫైవ్ ఆ రా, వన్ త్రీ సిక్స్. చూడండి యూ వచ్చేస్తుంది, ఊ ఇంగ్లీష్తో వచ్చిన ప్రాబ్లం ఏదన్నమాట. సో ఊరు అంటే మనం ఇలా బ్రెయిల్లో టైప్ చేస్తాం, కానీ ఇక్కడ డైరెక్ట్గా మనం ఇప్పుడు సాడ్ అని ఎలా ఎస్ఏడి మనం two three four one one four five రాయం కదా. సో సాడ్ మనం ఇంగ్లీష్లో ఎలాగైతే రాస్తాం ఊరు అలా తెలుగు రాయొచ్చు అనమాట ఈ ఆల్ఫాబెటికల్ కీబోర్డ్లోను, తర్వాత ఇన్స్క్రిప్ట్ కీబోర్డ్లోను. సో మనకి ఇప్పుడు ట్రాన్స్లిటరేషన్ కీబోర్డ్ చూద్దాం, తర్వాత వీడియోలో ఈ రెండు గురించి తెలుసుకుందాం. ఓకేనా?
Inscript. Transliteration.
Double touch చేస్తున్నాను, So done చేస్తున్నాను, Left swipe చేసుకుంటూ వెళ్ళి డన్ అయిపోయిందండి.
Selected. Translate. Lip. Add. Done. Button.
సో ఇప్పుడు వాయిసెస్లో గీత ఉంది.
Add new keyboard.
సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే డైరెక్ట్ వాట్సాప్కి వెళ్తున్నాను.
Settings. Doc. WhatsApp. Two new app switcher. Settings. Active. WhatsApp. Two. Voice message from voice met compose message.
వాట్సాప్కి వెళ్ళాను.
Text field. Compose message. Voice memos. Waveform.
Oh sorry,
Current position. Five minutes.
Sorry, so so compose మెసేజ్కి వెళ్ళాను. ఇప్పుడు నేను కీబోర్డ్ మార్చుకోవాలండి.
Delete. J. L. Delete.
So ఇప్పుడు నంబర్స్ కింద ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, షిఫ్ట్ కింద నంబర్స్ ఉంటుంది. నంబర్స్ అంటే సింబల్స్ నంబర్స్ ఉంటే దాని కింద యాడ్ న్యూ కీబోర్డ్ అని ఉంటుంది. చూద్దాం ఇక్కడ.
Next keyboard. English, India.
So ఇప్పుడు నేను లాస్ట్ టైం ఫోకస్ పెట్టినప్పుడు ఆల్రెడీ తెలుగులోనే ఉంది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ కీబోర్డ్ ఇంగ్లీష్ ఇండియా అంటుంది. ఇక్కడ డబల్ టచ్ చేద్దాం.
Next keyboard. A right arrow.
సరే, ఈ ఏ రైట్ ఆరో ఉంటుంది కదా, ఒక్కసారి గీతాలో స్విచ్ అయ్యి చూద్దాం ఎలా చదువుతుందో.
Misspelled word. Edit. Live record. Voices.
దానికి మేంబడతపట్ట గీత ఎన్హాన్స్ చేయబడి
చూడండి, గీత ఎన్హాన్స్ చేయబడిందంట.
Delete.
జాగ్రత్తగా వినండి.
Numbers. Nox keyboard Telugu ఆ కుడి బాణవా
కుడి బాణం అంటే ఏం లేదండి, రైట్ యారో, బాణం, కుడి బాణం అలా. సో అట్లుంటుంది మన గీతాతో. సో డబుల్ టచ్ చేద్దాం ఇక్కడ.
Nox keyboard in English Indoy
సరేనండి, ఇప్పుడు తెలుగులో వచ్చేసాం, టైప్ చేసుకుందాం. అందరికీ నమస్కారం.
ఆ ఆ నా నా the the ఏ ఉ ఆ ఆ ర ర ఓ ఈ ఈ ల క క ఈ ఈ.
A N D ఆర్ఐ కే. చూడండి, ఇక్కడ మీకు టైప్ చేస్తుంటే చిన్న బబుల్ సౌండ్ వస్తుంటుంది. హెడ్ ఫోన్స్ పెట్టుకుని వింటే మీకు తెలుస్తుంది, వాటర్ బబుల్ సౌండ్. సో ఇక్కడ వై పైన సజెషన్స్ ఉంటాయి చూడండి.
కంపోజ్ మెసేజ్ ఎంచుకోబడింది అందరికీ
అందరికీ ఇక్కడ సజెషన్స్ వస్తాయి చూడండి.
అందరికీ ఎంచుకోబడింది అందరికి అందరికీ ఎంచుకోబడింది అందరికీ తెలిసిన నచ్చే
అందరికీ అందరికీ నచ్చే తెలి ఇవి సజెషన్స్ అండి.
తెలిసిన షిఫ్ట్స్ అండ్తో ఇకరస్ తెలిసిన నచ్చే ఓకే నచ్చే
వద్దులే. అందరికీ నమస్కారం.
బ నా నా ఆ మా మా ఆ ఏ ర ర ల డిలీట్ ర స స క క ఆ ర ర ఆ మా మా.
ఎన్ ఏ ఎం ఏఎస్, అరే డిలీట్ చేద్దాం. S K A R A M. So ఇప్పుడు చూడండి, వై పైన సజెషన్ టచ్ చేస్తాను.
కంపోజ్ మెసేజ్ ఎంచుకోబడింది నమస్కారం.
ఓకే, నమస్కారం సార్ అంటే వద్దు.
సార్ పెట్టి షిఫ్ట్స్ అండ్స్తో పెట్ సార్ నమస్కారం పెడుతున్న చేతులు.
ఓ, ఇది ఎమోజీ కూడా వచ్చింది చూడండి, అందరికీ నమస్కారం.
తిరిగి వెళ్ళండి.
రిటర్న్ అండి ఇది, అది ఎంటర్. అది మన iPhone మ్యాక్లో రిటర్న్ అంటాం, రిటర్న్ కీ అంటాం. ఓకే,
తిరిగి వెళ్ళండి. కొత్త లైన్.
కొత్త లైన్ అంట. ఏమైనా వేరే చెప్పుంటే బాగుండేది. సో ట్రాన్స్లేషన్ నచ్చలేదు. లైన్ అంటారేంటి, మన తెలుగులో వేరేది అనాలి కదా. ఓకే, సో ఇప్పుడు అందరికీ నమస్కారం అయింది. తర్వాత అందరూ బాగున్నారా? ఓకే,
ఆ ఆ నా నా స the the ఆ ర ర ఉ ఉ ఎంచుకోబడింది అందరూ కలిసి చెప్పారు.
ఏఎన్డిఏఆర్యు అందరూ. ఇప్పుడు చూడండి సజెషన్ చూద్దాం. అందరూ కలిసి, అందరూ కలిసి కూడా బాగాలేదు, అందరూ బాగున్నారు.
కలిసి కూడా కలిసి బ బ ఆ గ గా ఊ ఊ నా నా జ ఆ డిలీట్ ఆ జ బ నా నా ఆ ఆ రా రా ఆ య ఎంచుకోబడింది.
బి ఏ G యు ఒక్క నిమిషం, బాగున్నారా. చూడండి ఇప్పుడు వై పైన మళ్ళీ
బాగున్నారా సార్
ఓకే చూడండి ఇక్కడ సార్ అని వస్తుంది ఎందుకో.
అంటే సార్ అని షిఫ్ట్స్ అండ్తో ఇకరస్ అని సార్.
సో ఇలా మనం తెలుగులో టైప్ చేసి ఇప్పుడు నంబర్స్ చూద్దాం. ఓకే, షిఫ్ట్ కింద ఉంటుంది నంబర్లు అంట.
నంబర్లు
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
అక్షర ఒకటి రెండు రెండు మూడు మూడు నాలుగు నాలుగు ఐదు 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 ఆరు ఆరు ఏడు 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 ఎనిమిది ఎనిమిది తొమ్మిది తొమ్మిది డీమ్ చేయబడింది. సున్నా సున్నా
ఈ డిమ్ చేయబడింది అంటే డిసేబుల్డ్ అండి. సో ఇప్పుడు డిలీట్ చేద్దాం.
డిలీట్ సున్నా తొమ్మిది ఎనిమిది ఏడు ఆరు ఐదు నాలుగు మూడు రెండు ఒకటి space Space space.
Okay sir. So సరే ఇప్పుడు చూడండి ఇక్కడ సింబల్స్ కూడా ఉన్నాయి.
బాగున్నారా? సా సి సా స్టప్ సం సి సి సాల సి సాల్ మ డిలీట్ సి సాల.
ఓకే, సో నేను కొంచెం అది దాన్ని ఆల్టర్నేటివ్ టెక్స్ట్ మీద ప్రెస్ చేశాను. సో నంబర్స్ చేద్దాం, నంబర్లు.
నంబర్లు అక్షరాలు స్లాష్ కోలన్ సెమీ కోలన్ ఎడ కుడివైపు పరెన్ ఎడమవైపు పరెన్ కుడివైపు ఇండియన్ రూపాయలు గుర్తు డాలర్ చిహ్నం వద్ద దండ ఆశ్చర్యార్థక దండ ఆశ్చర్యార్థక చిహ్నం ప్రశ్నార్థక చిహ్నం కామా పీరియడ్ చిహ్నాలు యాక్ష నంబర్ దీనికంటే తక్కువ టిల్ట్ దీనికంటే తక్కువ దీనికంటే ఎక్కువ అవగ్రహ ఆశ్చర్యార్థక చిహ్నం ప్రశ్నార్థక చిహ్నం కామా పీరియడ్ వర్టికల్ లైన్ ఎడమవైపు బ్రేస్ కుడివైపు నంబర్ శాతన్ correct star apostrophe bullet up double దండ ఆశ్చర్య దీనికంటే ఎక్కువ నం అక్షరాలు Works keyboard in English in
ఓకే, ఇక్కడ సింబల్స్ ఉన్నాయి చూడండి. అబ్బో చూసారా, ఇది చిహ్నాలు సింబల్స్ అంటండి, చూద్దాం. అబ్బా ఓ ఓకే, లెస్సర్ దెన్ గ్రేటర్ దెన్. అబ్బా ఓహో సరే, మనకి ఏది ఎక్కువ వద్దు తక్కువ వద్దండి. so ఇప్పుడు ఇంగ్లీష్ ఇంగ్లీష్కి వెళ్ళిపోతే ఇంగ్లీష్ అయిపోద్ది అన్నమాట, ఇంగ్లీష్కి స్విచ్ అయిపోద్ది కీబోర్డు. సో ఇప్పుడు కంపోజ్లో ఏం రాసాను చూద్దాం.
voice message from work send షరత్ compose message text field edit చేస్తున్నారు. అందరికీ నమస్కారం, అందరూ బాగున్నారా? ముగింపు వద్ద ఇన్సర్ట్ చేసే పాయింట్.
అమ్మాయి అందరికి నమస్కారం, అందరూ బాగున్నారని మాత్రం వచ్చింది, ఏ సింబల్ రాలేదు, నేను లిఫ్ట్ చేయలేదు కాబట్టి. సో ఇది వీడియో ఇవాటికి. సో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అనుకుంటున్నాను, అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు నేను మీ కౌశిక్, సెలవు, బాయ్ బాయ్.